నమస్తే, నేను ప్రియా. Welcome to Money NEWS...చామలేడు మాజీ సర్పంచ్ చాడ చక్రవర్తికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండలం చామలేడు మాజీ సర్పంచ్ చాడ చక్రవర్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్న వారు గుర్రంపోడు మండల నాయకులు, చామలేడు గ్రామ పంచాయతీ మరియు కట్టవారిగూడెం గ్రామ ప్రజలు. చాడ చక్రవర్తి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలి అని, భవిష్యత్తులో మరెన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలి అని కోరుకుంటున్నారు. చాడ చక్రవర్తి చామలేడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నాటి నుండి నేటి వరకు చామలేడు గ్రామ పంచాయతీలోని మరియు కట్టవారిగూడెంలో సీసీ రోడ్లు, వీధి లైట్లు, క్రమాటోరియం లాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మన్ననలు పొంది అంచెలంచెలుగా ఎదిగిన చక్రవర్తి భవిష్యత్తులో మరెన్నో ఉన్నతమైన పదవులు పొంది ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి అని కోరుకుంటూ ఇట్లు చామలేడు గ్రామ పంచాయతీ మరియు కట్టవారిగూడెం ప్రజలు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా.